ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఈవేళ లద్ది పురుగు మెడిసిన్ అనేది చూపించడం జరుగుతుందండి. ఇదండి లద్ది పురుగు మెడిసిన్ అనేది. ఇదండి మా నాన్నగారు ఓపెన్ చేస్తున్నారు, అది చూపిస్తాను చూడండి. ఇప్పుడు లద్ది పురుగు మెడిసిన్ అనేది వేసుకోవడం జరుగుతుందండి. ఇప్పుడు గ్లాస్తో ఆ మెడిసిన్ అనేది వేస్తారు చూడండి, స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదేంటంటే ఈ గ్లాస్తో మెడిసిన్ అనేది గ్లాస్ నింపుగా వేసుకుంటారండి. వేసుకోవడం చేత ఏంటంటే మనము ఎన్ని గ్లాసులు కలుపుకోవడానికి అవకాశం అనేది చూపిస్తామండి. ఏదండి మెడిసిన్ అనేది స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇది లద్ది పురుగు అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఇదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇది ఇదండి ఇది ఫస్ట్ మెడిసిన్. ఇది లద్ది పురుగుకి చాలా చాలా బాగా పనిచేస్తుందండి. లద్ది పురుగుకు మాత్రం ఈ మెడిసిన్ మేము ఎక్కువ శాతం యూజ్ చేసుకుంటాం. ఇదండి ఇప్పుడు రెండో మెడిసిన్కి వచ్చేసరికి చూపిస్తాను చూడండి. ఇదండి ఇప్పుడు రెండో మెడిసిన్కి మనము ఏంటంటే ఇప్పుడు మా నాన్నగారు రెండో మెడిసిన్ అనేది ఓపెన్ చేశారండి. అది ఓపెన్ చేసి గ్లాస్తో మరి ఆ మెడిసిన్ అనేది వేసుకోవడం జరుగుతుందండి. ఇదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదేంటంటే ఇదండి గ్లాస్ నింపుగా అనేది మనము వేసుకోవాలండి. చూడండి చూపిస్తున్నాను. ఇప్పుడు ఆ రెండో మెడిసిన్ అనేది మీకు స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. ఇది రెండో మెడిసిన్ అండి. ఇదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇది రెండో మెడిసిన్ అండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రెండో రెండో మెడిసిన్ని ఎన్ని గ్లాసులు వేసుకుంటాం అనేది చూపిస్తున్నానండి. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పది, పదకొండు, పదకొండు గ్లాసులు వేసుకోవడం జరిగిందండి. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇది కూడా ఫస్ట్ మందు కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇది కూడా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఏడు గ్లాసులు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు అండి. ఇప్పుడు ఆ రంగు అనేది అంటే మెడిసిన్ యొక్క రంగు అనేది చూపించడం జరుగుతుందండి. ఇదండి సేమ్ పాల రంగులో అనేది వచ్చిందండి. స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇది రెండో దీని మెడిసిన్ చూపిస్తే చూడండి, ఇది నీలపు రంగులో వచ్చింది. ఇప్పుడు ఏం చేసుకుంటామంటే ఇప్పుడు మనం అనేది దీంట్లో ఒక గ్లాస్ అనేది తీసుకుంటామండి. తీసుకుని మనం ఏం చేస్తామంటే దాన్ని ఏంటంటే దీంట్లో వేసుకుంటామండి. ఇప్పుడు ట్యాంకీ అనేది సుమారు పద్దెనిమిది లీటర్స్ అండి. ఇదండి నీరు అనేది ఇలా నీరు అనేది పోసుకోవాలండి. అదే స్క్రీన్ మీద చూపిస్తున్నాను. నీరు అనేది ఇలా మనం వేసుకోవాలండి. అక్కడ ఏంటంటే హెయిర్ బ్యాగ్ అనేది ఉంటుంది, అంటే ఫిల్టర్ అనేది ఉంటుందండి. ఆ ఫిల్టర్ అనేది తొక్కు అనేది ఏదైనా అడ్డుతుందండి. ఇదండి ఇది అనేది అడ్డుతుందండి. ఇది అడ్డించి అడ్డితే మనకి ఏంటంటే ఏ ప్రాబ్లం ఉండదండి. ఇప్పుడు మెడిసిన్ అనేది ఎలా వేసుకుంటాం అనేది స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. అదండి స్క్రీన్ మీద. ఇప్పుడు ఏంటంటే అది కడుక్కు కడగాలండి. వెంటనే మెడిసిన్ అనేది దాంట్లో కలిపి వేరువేరుగా మెడిసిన్ అనేది కలుపుకోవాలండి. కలుపుకొని మనం ఏంటంటే మందు పిచికారీ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు మందు పి ఏదండి నీరు అనేది ఇప్పుడు మా నాన్నగారు వేస్తున్నారండి. ఆ నీరు అనేది ఫుల్గా నిండాలండి. నిండిన తర్వాత మనం ఏంటంటే స్ప్రేయర్ అనేది ఎత్తుకోవాలండి. ఎత్తుకొని మందుని ఎలా పిచికారీ చేసుకోవాలనేది చెప్పడం జరుగుతుందండి. ఇదండి మందు పిచికారీ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు మందు పిచికారీ చేసుకున్న ఏంటంటే ఇప్పుడు లద్దె పురుగు అనేది మెడిసిన్ అనేది కొట్టుకోవడం జరుగుతుందండి. ఆల్రెడీ మీకు చూపించాను కదండి. ఇప్పుడు ఏంటంటే లద్దె పురుగు అనేది ఏం చేస్తుందంటే ఇప్పుడు <clears throat> ఎండ టైంలో చెట్టు కిందకి అనేది దిగిపోతుందండి. ఇప్పుడు చల్లవేళలో ఏం చేస్తుందంటే పురుగు అనేది మన చెట్ల మీద అనేది ఉంటుందండి. ఏంటంటే ఇప్పుడు ఎండెక్కే కొలిది మనకి ఏంటంటే లద్దె పురుగు అనేది ఎండ తీవ్రత బట్టి మనకేంటంటే లద్దె పురుగు అనేది కిందకి వెళ్ళిపోద్దండి. అదే ఎండ ఎక్కేటప్పుడు ఏంటంటే పైన నుంచి పైన ఫస్ట్ ఉంటుంది. చల్లవేళలో ఎప్పుడు కూడా మనకి లద్దె పురుగు అనేది చల్లవేళల్లో కిందన ఉంటుందండి. ఇప్పుడు ఎండ ఎక్కే కొలిది ఏంటంటే లద్దె పురుగు అనేది కిందకి దిగిపోద్దండి. మనం ఇప్పుడు ఏంటంటే ఈ ఈ లద్దె పురుగు మందు పిచికారీ చేసుకుంటే మనకి ఏంటంటే అండి ఆ లద్దె పురుగు అనేది చనిపోద్ది. చనిపోతే మనకి చాలా మంచిదండి. లద్దె పురుగు ఏంటంటే చాలా ఇబ్బంది అండి. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఈ ఆకు అనేది ఎలా లద్ది పురుగు అనేది తినేసింది చూడండి, స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఈ లద్ది పురుగు అనేది అలా తినేస్తే మనకి ఏంటంటే పంట అనేది చచ్చిపోద్దండి. మనం ఏంటంటే లద్ది పురుగు వచ్చేటప్పుడు మనకి ఏంటంటే ఆ పురుగులు అనేది మనము చూసుకోవాలండి. పురుగు చూసుకొని మనం ఏంటంటే లద్ది పురుగుకి ఏ ఏ మెడిసిన్స్ అనేది యూజ్ చేయాలనేది మనము చూసుకొని ఏంటంటే పిచికారీ చేసుకోవాలండి. దానివల్ల ఏంటంటే మనకి లద్ది పురుగు అనేది చనిపోవడానికి చాలా అవకాశం అండి. లేదనుకోండి మనము అలా లేట్ చేసే కొలది ఏంటంటే లద్ది పురుగు అనేది ఎక్కువగా పెరిగిపోద్దండి. పెరిగిపోవడం చేత మనకి ఏంటంటే పంట నష్టం అనేది కంపల్సరీ ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే లద్ది మొత్తం ఇప్పుడు ఏంటంటే చెట్టు కింద నుంచి పై వరకు మనం పిచికారీ చేసుకోవాలండి. పిచికారీ అంటే నిన్న చెప్పాను కదండి, ఆ మందుకు వేరే ఈ మందుకి ఏంటంటే మొత్తం కింద నుంచి పై వరకు మనము మందు అనేది పిచికారీ చేసుకుంటే లద్ది పురుగు అనేది చనిపోవడానికి చాలా మంచిదండి. ఇలా మెడిసిన్ అనేది ఇలా కొట్టాలండి. చూడండి, ఈ ఈ చెట్టు అనేది మనకి ఏంటంటే బాగా తడవాలండి. తడి తడిసింది అనుకో మనకి లద్ది పురుగు అనేది ఇప్పుడు ఏంటంటే చెట్టు కింద ఉంటుంది కదండి. ఇప్పుడు ఎండ ఎక్కే కొలది చెట్టు కింద అనేది లద్ది పురుగు అనేది ఉంటుంది. మనం ఏంటంటే పై పైన కొట్టుకుని ఎప్పుడు కూడా మెడిసిన్ అనేది పై పైన ఎప్పుడు కొట్టకూడదండి. కిందన కూడా మనం ఏంటంటే కొట్టాలండి. ఇప్పుడు లద్ది పురుగు ఎలా ఉంటుంది అంటే ఎక్కడ ఉంటుంది అనేది చెప్తాను వినండి. ఇదేంటంటే లద్ది పురుగు అనేది ఇది ఉంది కదండి, ఇది తినేసి ఈ పువ్వు పుష్పం అనేది దీంట్లో ఉంటుందండి. నిన్న నేను చూశానండి. నిన్న చూడడం చేత ఏంటంటే నిన్న సాయంకాలం అంటే నిన్న సాయంకాలం మెడిసిన్కి వెళ్దాం అనుకున్నాం. కాకపోతే వర్షం పడడం చేత ఏంటంటే ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ లెగిసి వెళ్ళి మెడిసిన్ అనేది తెచ్చుకుంటున్నామండి. మేము ప్రతి ఒక్క వీడియో అనేది ప్రతి ఒక్క మెడిసిన్ గురించి కూడా వివరిస్తున్నామండి. కాకపోతే మాకు సపోర్ట్ కొద్దిగా చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.